తిరుమలలో జరిగే విశేష ఉత్సవాలు. జనవరి 10 - వైకుంఠ ఏకాదశి. జనవరి 10 నుండి 19 వరకు వైకుంఠ ద్వార దర్శనం. ఫిబ్రవరి 4 - రథసప్తమి. ఫిబ్రవరి 12 - రామకృష్ణ తీర్థ ముక్కోటి. మార్చి 9 నుంచి 13 తిరుమల శ్రీవారి తెప్పోత్సవాలు. మార్చి 14 - కుమారధార తీర్థ ముక్కోటి. మార్చి 30 శ్రీవారి ఉగాది ఆస్థానం. ఏప్రిల్ 10 నుంచి 12 శ్రీవారి వసంతోత్సవాలు. జూన్ 9 నుంచి 11 శ్రీవారి జ్యేష్ఠాభిషేకం. జూలై 16 అనివార ఆస్థానం. ఆగస్టు 4 నుంచి 7 శ్రీవారి పవిత్రోత్సవాలు. సెప్టెంబర్ 24, అక్టోబర్ 2 తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాలు. డిసెంబర్ 30 వైకుంఠ ఏకాదశి. డిసెంబర్ 30 నుంచి 8 జనవరి 2026 వరకు వైకుంఠ ద్వార దర్శనం.